Hi guys, welcome back to my channel. ఈ రోజు రద్దీగా ఉండే రైల్వే స్టేషన్లు, ఇది ఎయిర్పోర్టా రైల్వే స్టేషనా అలా అనిపించే రైల్వే స్టేషన్లు ఎలా ఉంటాయో చూసేద్దాము. చూసేదానికంటే ముందు మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నా. ఇక్కడ టికెట్ ప్రైస్ అయితే మన
హైదరాబాద్ నుంచి తిరుపతికి, తిరుపతి నుంచి హైదరాబాద్కి ఫ్లైట్లో వెళ్ళొచ్చేసేయచ్చు. ప్రైస్ విషయం పక్కన పెడితే మిగతావన్నీ భలే ఉంటాయిలేండి రైల్వే స్టేషన్లో. ఇప్పుడు ఇదైతే హీటర్ అనమాట. ఇక్కడ ఎప్పుడు చలే కదా, మనం ఎప్పుడైనా రైల్వే స్టేషన్లో ఉన్నప్పుడు మనకు లేట్ అయితే ఇక్కడ ఇది ఆన్ చేసుకోవచ్చు. రేటు తప్ప మిగతావన్నీ భలే అనిపిస్తాయి ఈ రైల్వే స్టేషన్స్లో.
ఫస్ట్ రైల్వే స్టేషన్ కంటే ముందు ఈ ఎంట్రన్స్ లో ఉండే న్యూస్ పేపర్ల గురించి మీకు చెప్పాలి ఖచ్చితంగా. యూకేకి వచ్చినాక నాలాగే ఎంతమంది అనుకున్నారు
కబోర్డ్స్లో వేయడానికి కింద న్యూస్ పేపర్లు ఎక్కడ దొరుకుతాయని బుర్ర బద్దలు కొట్టుకున్నాను నేనైతే. కొద్ది రోజులకు అర్థమైంది ప్రతి రైల్వే స్టేషన్లో ఉంటాయని చెప్పి. మీకు కూడా కావాలంటే తీసుకోవచ్చు గైస్, ఫ్రీనే అది. ఫస్ట్ అయితే ఎంట్రన్స్లోనే మనము టికెట్స్ కలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇది సెల్ఫ్ సర్వీస్ మిషన్స్, ఇవన్నీ మనమే డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి మనీ పే చేస్తే టికెట్ వచ్చేస్తుంది. అటు సైడ్ ఉంది కదా, అది వెళ్ళి మాన్యువల్గా కలెక్ట్ చేసుకునేది. ఒకవేళ మనకేం అర్థం కాకపోతే వెళ్ళి ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇక్కడికి వెళ్ళి మన ఏ స్టాపింగ్కి వెళ్ళాలి ఏంటి అని వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు మాన్యువల్గా టికెట్స్ ఇస్తారనమాట. అవి కూడా మాన్యువల్గా వచ్చేవే, కాకపోతే అది మనమే చేసుకోవచ్చు, సెల్ఫ్ సర్వీస్. ఆల్రెడీ చెప్పాను కదా యూకేలో మనుషుల కంటే మిషన్లే ఎక్కువ అని చెప్పి. వీళ్ళకి మ్యాన్ పవర్ కంటే కూడా వీళ్ళు రిసోర్స్ని యూజ్ చేసుకుంటున్నారు బాగా మిషన్స్తో. ఇంకా ఇదైతే చూడండి ఎంత బాగుందో, రైల్వే స్టేషన్ అనే అనుకోరు ఎవ్వరు అసలు, ఎంత క్లీన్గా ఉంటాయో. ఎయిర్పోర్ట్కి ఏ మాత్రం తీసిపోవు ఇవైతే. రైల్వే స్టేషన్ అంటే నాకు అస్సలు నచ్చదు, ట్రైన్ జర్నీ అంటే అసలుకే నచ్చదు నాకు, భయము. ఆ ట్రైన్లో ఆ స్మెల్, రైల్వే స్టేషన్లో అంతా స్మెల్, అంతా హైజీనిక్గా ఉండదు కదా, కాబట్టి అస్సలు నచ్చదు నాకు. బట్ ఇక్కడ మాత్రం యూకేలో ఎప్పుడెప్పుడు ట్రైన్ జర్నీ చేద్దామని రెడీగా ఉంటాను నేనైతే. బస్ జర్నీస్ కూడా చాలా బాగుంటాయి. అవన్నిటికంటే ట్రైన్ జర్నీస్ అంటే చాలా ఇష్టము. ఎందుకంటే అంతా బ్రిటిష్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళనే కాదు తెల్లోళ్ళు అందరూ కనిపిస్తూ ఉంటారు, వాళ్ళందరినీ చూడొచ్చు అని చెప్పి యూకేకి వచ్చిన ఫీలింగ్ కూడా వస్తుంది మనకు కూడా అని చెప్పి నాకైతే ఇది ఇష్టము. మనం అక్కడ తీసుకున్న టికెట్ని తీసుకొచ్చి ఇక్కడ స్కాన్ చేయాలి, లేదా డైరెక్ట్గా ఫోన్ స్కాన్ చేసినా కూడా డైరెక్ట్ డెబిట్ కూడా అయిపోతుంది. చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
ఇంకా స్ట్రాలర్ ఉన్న వాళ్ళు, సైకిల్స్ ఉన్న వాళ్ళు, మీకు విషయం తెలుసా, ట్రైన్లో సైకిల్స్ కూడా అలో చేస్తారండి ఇక్కడ. ఇంకా స్ట్రాలర్ సైకిల్ ఉన్న వాళ్ళు ఈ డోర్ యూజ్ చేయాలి, కొంచెం పెద్దగా ఉంటుంది ఇది. నార్మల్ పీపుల్ అయితే ఆ పక్కన లైన్లో ఉన్నాయి కదా డోర్స్, అవన్నీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. రావడానికి ఒక డోర్స్, వెళ్ళడానికి ఇంకో డోర్స్ ఉంటాయి. అది చూసుకొని మనం అక్కడ మన టికెట్ స్కాన్ చేసుకోవాలన్నమాట. మేమైతే మొత్తానికి వచ్చేసాము. మనమేం ఇది చాలా పెద్దగా ఉంది కదా, చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది ఏ ప్లాట్ఫామ్ ఏంటని.
వీళ్ళైతే భూమి పైన, భూమి కింద, భూమి లోపల మొత్తం ట్రాక్లు వేసేసారు.
మనమేం దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకనంటే ఇక్కడ అంతా క్లియర్గా ఫోన్లో వచ్చేస్తుంది అనమాట. మనం ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని కొడితే ఆ ట్రైన్ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తుంది. దాన్ని బట్టి మనం వెళ్ళిపోవచ్చు ఎక్కడ ఏంటి అని చెప్పి. ఫోన్లో ఈ ప్లాట్ఫామ్ చూపించిందని మేమైతే ఇక్కడికి వచ్చాము. డోర్స్ కూడా ఓపెన్లో ఉంది. నాకు అసలే భయము ఎక్కడ ఇరక్కపోతామో డోర్స్ మధ్యలో అని నేనైతే ముందే ఎక్కేసా పోయి. కానీ మా ఆయన ఏమో చూస్తూనే ఉన్నాడు, రమ్మంటే రాకుండా ఆ ట్రైన్ కాదా అవునా కాదా అనుకుంటా అక్కడే ఉన్నాడు. ఇంకేంటి మీరు పోరా అని చెప్పి ఈయన వచ్చి అడిగాడు మమ్మల్ని. అడిగేసి ఇట్లా చెప్తే కాదు ఇది ఓవర్ అండర్ గ్రౌండ్లో ఉంది మీ ట్రైన్, మీరు ఇక్కడ కాదు ఎక్కాల్సిందని చెప్పి తీసుకెళ్ళి ఇంకా ఆయన చూపిస్తున్నాడు. మనకి ఇలాగ ఏమన్నా అర్థం కానప్పుడు అక్కడ రిసెప్షన్లో అలా చాలామంది ఉంటారు, వాళ్ళని వెళ్ళి అడగచ్చు. సెక్యూరిటీ గార్డ్స్, అక్కడ వర్క్ చేసే వాళ్ళు ఎవరిని అడిగినా మనకు క్లియర్గా చెప్తారు. ఇదిగోండి ఇక్కడ లిఫ్ట్స్ ఉంటాయి, అలాగే ఇవి కూడా ఉంటాయి, అన్నీ ఉంటాయి. మనం ఒక సైడ్కి నిల్చుకోవాలి ఇక్కడ. ఇంకొక సైడ్ ఏంటంటే అంతసేపు నిల్చుకునే ఓపిక లేని వాళ్ళు పరిగిస్తారు కదా, వాళ్ళకి కొంచెం ప్లేస్ వదిలేయాలన్నమాట, లేకపోతే అరుస్తారు. అంతా వీళ్ళు కొంచెం బాగా డిసిప్లైన్డ్గా ఉంటారు ఇలాంటి విషయాల్లో. ఇంక ఇదైతే సేమ్ airport లో నడిచిందే గుర్తొస్తుంది నాకు. రైల్వే స్టేషన్లో కూడా ఇంత నడవాలా అని చెప్పి. ఎంత పెద్దగా ఉంటాయంటే రైల్వే స్టేషన్లు ఇక్కడ అసలు చెప్పలేము. airport కి దానికి ఏ మాత్రం తీసిపోదు అన్నట్లే ఉంటాయండి, అంత బాగుంటాయి చూడ్డానికి. చాలా కన్ఫ్యూజింగ్గా కూడా ఉంటాయిలేండి, ఇంకా అది మనం తెలుసుకొని వెళ్ళాలి. ఇలా బోర్డ్స్ కూడా ఉంటాయి మనకి, ఎటు సైడ్ ఏంటి అని చెప్పి డైరెక్షన్స్ చూపిస్తా, అవి పట్టుకొని కూడా పోవచ్చు. డిస్టిక్ లైన్ అంట, విక్టోరియా లైన్ అంట, ఇంకా ఎలిజబెత్ లైన్ అంట, ఎన్నో లైన్లు ఉంటాయి. మనం ఏ లైన్కి వెళ్ళాలో ఆన్లైన్లో చూసుకొని వెళ్ళిపోవాలి అంతే. కుక్కను చూస్తే నాకు ఒక విషయం గుర్తొస్తుందండి. మొన్న ఏమైందంటే బయటకు వెళ్ళినప్పుడు మా మౌర్యగాడు కుక్క ఏదో ముచ్చటగా ఉంది కదా అని దాని వెనకబడ్డాడు. సర్లే అని చెప్పి ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ వెళ్తానే ఉన్నాడు, అది ఎక్కడికి వెళ్తే అక్కడికి. అంతలోపలే దాన్ని పెంచుకు మా ఆయన వెళ్ళాడు తీసుకురావడానికి వాడిని. నాకేమో భయము, అది ఎక్కడ కరిచేస్తుందా ఏమో అని చెప్పి. మా ఆయన వెళ్తే తీసుకురావడానికి ఆమె ఏమనింది తెలుసా మీకు, అవాక్కైతారు చెప్తే. కుక్క చాలా ఓల్డ్ అయిపోయింది, దాన్ని డిస్టర్బ్ చేయొద్దండి, దానికి ట్రబుల్ తీసుకురావద్దండి ప్లీజ్ అని చెప్పిందండి. కుక్కకి ట్రబుల్ ఏందో నాకు అర్థం కాదు, మా పిల్లోడికి ఆ ట్రబుల్ వస్తుంది అని మేము భయపడుతున్నాము. సర్లేండి వాళ్ళు కూడా పిల్లల్లా పెంచుకునేటట్టున్నారు ఇంకా కుక్కల్ని అని చెప్పి మనసుకు కొంచెము శాంతపరుచుకున్నా. ఇంకా మండింది నాకు మాత్రం చాలానే, ఇంకంతే ఏం చేయలేము మండినా కూడా. ఇదేమన్నా ఇండియానా రచ్చకపోయేదానికి, నోరు మూసుకొని వచ్చేసాను ఇంక అక్కడి నుంచి. ఇదిగోండి ఇలా ఉంటాయి ట్రాక్స్, చూసారు కదా, ఇది అండర్ గ్రౌండ్ అనమాట. ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇవి ఇక్కడ ట్రైన్లో కూడా చాలా ఉంటాయి అన్నమాట. స్ట్రాలర్స్ ఉన్న వాళ్ళు ఒక పక్క కూర్చోవడము, వీల్ చైర్స్ ఉన్న వాళ్ళకి సపరేట్గా, అట్లా సెక్షన్ సెక్షన్స్గా ఉంటుంది. సేమ్ మన మెట్రో లాగే ఉంది కదా చూడ్డానికి, చాలా బాగుంటాయి. దీంట్లో కూడా హీటర్స్ ఉంటాయి తెలుసా మీకు, మనకి ఏసీ ఉన్నట్టు మెట్రోస్లో ఇక్కడ హీటర్స్ ఉంటాయన్నమాట. మనకి ఎక్కువ చలి కదా ఇక్కడ, అందుకని చెప్పి. విన్నారు కదా, ఇలా అనౌన్స్మెంట్ వస్తూ ఉంటది అనమాట, మనం ఎక్కడ దిగాలి ఏంటి అని చెప్పి. మ్యాప్స్ కూడా ఉంటాయి లోపల, అండ్ స్టేషన్ ఏంటి అని చెప్పి మొత్తం అనౌన్స్మెంట్ వస్తూ ఉంటది. అక్కడ మానిటర్లో కూడా డిస్ప్లే అవుతా ఉంటది, ఇప్పుడు ఏ స్టేషన్లో ఉన్నాము, నెక్స్ట్ ఏ స్టేషన్లో ఉన్నాము అని చెప్పి. ట్రైన్లో కూర్చున్నా కూడా మనకు ఆపోజిట్ స్టేషన్లో ఏ స్టేషన్లో ఉన్నాము అని క్లియర్గా కనిపిస్తూనే ఉంటది. లైన్గా పెట్టేసి ఉంటారు బోర్డ్స్. అండ్ లిఫ్ట్ కూడా అడుక్కు అడుక్కుంటాయండి. లిఫ్ట్లు నచ్చిన వాళ్ళు అవి ఉంటాయి కదా, దాని పేరు నాకు గుర్తు రావట్లేదు, అవి ఎక్కేయచ్చు అనమాట. వీళ్ళైతే అసలు లైబ్రరీలో ఉన్నామా ట్రైన్లో ఉన్నామా అనిపిస్తది నాకు, అంత సైలెంట్గా ఉంటారు ట్రైన్ ఎక్కినా కూడా. అదేందో నాకు అర్థమే కాదు, ఎందుకు అంత సైలెంట్గా ఉంటారా అని చెప్పి. లేకపోతే చదువుకుంటా ఉంటారు, లేకపోతే ఫోన్లు చూసుకుంటా ఉంటారు అంతే. ఎవ్వరు ఒకరితో ఒకరు అంతగా మాట్లాడుకోరు, చాలా సైలెంట్గా ఉంటారు వీళ్ళు. ఎందుకో నాకైతే అర్థం కాదు, వీళ్ళకి నచ్చదేమో నాయిస్ అంటే. నాకైతే నాయిసే ఇష్టం. నచ్చితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.